హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నారు డిఎస్ కంచి తెలుగు వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మనం ఒక మంచి breakfast recipe నేర్చుకుందామండి. అదే మరమరాలతో దోశలు. అయితే ఈ మరమరాల్ని చాలా చోట్ల కొంచెంమంది బొరుగులు అంటారు, కొంచెంమంది మోరీలు అంటారండి. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఉంటాయి కదా. అయితే ఇవి కొంచెం మెత్తగా అయిపోతాయి. అప్పుడు ఏం చేయాలో తెలియక చాలామంది పారేస్తారు కదా. అలా కాకుండా ఇవి ఇలా దోశలు వేసుకోండి. అసలు ఎంత బాగుంటాయంటే మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. చాలా సాఫ్ట్గా స్పాంజీలా ఉంటాయండి దోశలు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అయితే ఇది ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాము. దానికోసం ఫస్ట్ అయితే నేను వన్ గ్లాసు మినపప్పు తీసుకున్నానండి. ఇది బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వన్ గ్లాస్కి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. ఇవి మనం dosa బియ్యం వాడతాం కదండి, అవి తీసుకోవాలి. అలాగే త్రీ గ్లాసెస్ murmuralu తీసుకోవాలి. ఒక గ్లాసు మినపప్పుకి మూడు గ్లాసులు murmuralu, మూడు గ్లాసులు బియ్యం. ఇవి తీసుకుని మనం ఒక సెవెన్ అవర్స్ నానబెట్టుకోవాలండి. ఇవన్నీ కూడా ఇలా నానబెట్టుకున్న తర్వాత మూడు కూడా మనం మిక్స్ చేసుకోవాలి. దేనికి దానికి విడివిడిగానే మనం గ్రైండ్ చేసుకోవాలండి వీటన్నింటినీ కూడా. ఫస్ట్ అయితే మినపప్పుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. అలాగే తర్వాత బియ్యం కూడా అదే మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అలాగే మరమరాలని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, బాగా నానిపోయినాయి. అయితే ఇవి తొందరగానే నానిపోతాయి కదా అని చాలామంది అనుకుంటారు, కానీ కాదండి. మనం వాటిని ఎంతసేపు అయితే నానబెడుతున్నామో ఇవి కూడా అంతసేపే నానబెట్టాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మూడింటిని కూడా మనం బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని మనం ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలండి. సాల్ట్ యాడ్ చేయకూడదు, ఉట్టిగానే మనం ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ యాడ్ చేస్తే ఏంటంటే మరీ ఎక్కువగా పుల్లగా అయిపోతుంది, టేస్ట్ అంత బాగోదండి. మనం సాల్ట్ యాడ్ చేయకుండా అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్కి మనకి పిండి ఇలా ఉంది కదండి. ఇప్పుడు దీనిలోకి మనం సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు dosa పెనం హీట్ అయింది కదండి. నేను dosa వేస్తున్నాను. అయితే నేను ఫస్ట్ అయితే పల్చగా వేస్తున్నానండి. దీన్ని రెండు రకాలుగా వేసి చూపిస్తాను నేను. ఇది ఆయిల్ లేకుండా కూడా వేసుకోవచ్చండి కావాలనుకుంటే. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలండి. ఇది మనకి చాలా తొందరగానే కుక్ అయిపోతుందండి. సో ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకున్న తర్వాత మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇంకొక dosa కూడా వేస్తున్నానండి నేను. అది ఏంటంటే కొంచెం తిక్కుగా వేస్తున్నాను కాబట్టి ఇది మనకి లోపల కుక్ అవ్వాలి కాబట్టి దీన్ని మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కాల్చుకోవాలి.
సో ఈ విధంగా మనం వన్ సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్ కూడా కాల్చుకోవాలండి. అసలు ఈ దోశలు ఎంత బాగుంటాయంటే మనం ఎప్పుడూ రెగ్యులర్గా తినే దోశల కంటే కూడా చాలా బాగుంటాయండి టేస్ట్. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అయితే దీన్ని మనం టమాటా చట్నీతో కానీ లేదంటే కోకోనట్ చట్నీతో కానీ దేంతో తీసుకున్నా సరే చాలా బాగుంటుందండి. మనం దీనిలో ఏ సోడా కానీ వేరేది ఏది కూడా యాడ్ చేయలేదండి. అయినా సరే మనకి ఈ దోశలు ఎంత స్పాంజిలా సాఫ్ట్గా వచ్చాయో చూసారు కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా కం తప్పకుండా నచ్చుతుంది. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేయండి. Thank you for watching.